Telangana Balotsav తరఫున అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే. ఈ ఉమెన్స్ డే సందర్భంగా మేము స్కూల్స్లో టీచర్స్కి షీరోజ్ అనే ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. సో ఈరోజు ఆల్మోస్ట్ ఒక 100 110 టీచర్స్ వరకు పార్టిసిపేషన్, 120 మంది great leaders, lady leaders, those who achieve గొప్ప గొప్ప వాళ్ళనందరినీ మనము క్యారెక్టర్స్ తీసుకొని 110 మంది ఈరోజు మనం స్టేజ్ మీద పర్ఫామ్ చేయించడం జరిగింది. వాళ్ళందరూ చాలా హ్యాపీగా అండ్ క్యారెక్టర్ని ఓన్ చేసుకొని చాలా సక్సెస్ఫుల్గా ఉమెన్స్ డేని ఎలా స్ట్రాంగ్గా ఉండాలి, మనని మనం ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి అని ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్క క్యారెక్టర్ ఒక మెసేజ్ ఇచ్చారు. సో దీని నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే చాలా ఇన్స్పైరింగ్ లేడీస్ని అందరినీ తీసుకొని ఈరోజు మేమందరము కూడా వాళ్ళని చూసి మోటివేట్ అయ్యాము, నాలెడ్జ్ గెయిన్ చేసి ఈ అవకాశాన్ని కల్పించిన తెలంగాణ బాలోత్సవ్కి ధన్యవాదాలు.
Happy Women's Day.